సెప్టెంబర్ పదిహేడు పాట్నాలో బుద్ధ గయా విముక్తి మహాశాంతి ర్యాలీకి మద్దతుగా Buddhist society of India Andhra Pradesh Visakha శాఖ బుద్ధిస్టులు శనివారం విశాఖ అప్పుఘర్ లుంబిని పార్క్ వద్ద నిరసన శాంతి ర్యాలీ సంతకాల సేకరణ నిర్వహించారు. మహాబోధి మహావిహార్ బుద్ధగయ హిందూ పూజారుల కదంబ హస్తాల నుంచి విముక్తికై కృషి చేసిన బోధిసత్వ అనగారిక దమ్మపాల నూట అరవై జయంతి సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడు తేదీన బీహార్ పాట్నాలో అశోక్ మైదాన్లో బుద్ధ గయా విముక్తి మహాశాంతి ర్యాలీకి బౌద్ధులు, అంబేద్కరీయులు, సమతా సైనిక దళాలు, దేశభక్తులు అందా తరలి రావాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పేబ్యాక్ సొసైటీ ఛానల్తో Buddhist society of India Andhra Pradesh అధ్యక్షులు ఉపాసక వై హరిబాబు మాట్లాడారు.
బౌద్ధమే శరణ్యం.
బౌద్ధమే శరణ్యం.
జై భీమ్.
జై
జై.
ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి. బుద్ధగయలోని మహావిహారాన్ని బౌద్ధులకు, బుద్ధగయలోని మహావిహారాన్ని బౌద్ధులకు, బుద్ధగయలోని మహావి మహావిహారాన్ని బౌద్ధులకు, బుద్ధగయలోని మహావిహారులు బౌద్ధులకు, బుద్ధగయలోని మహావిహారులు బౌద్ధులకు, బుద్ధగయలోని మహావిహారను బౌద్ధులకు, బుద్ధగయలోని మహావిహార బౌద్ధులకు, బుద్ధగయలోని మహావీ విహార బౌద్ధులకు, బుద్ధగయలోని మహావిహారును బౌద్ధులకు. బౌద్ధమే ఈ దేశానికి శరణ్యం. ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి. జై భీమ్, జై భీమ్.
హిందూ మతోన్మాద కబంధ హస్తాల నుండి బుద్ధగయను కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
మహాబోధి మహావిహార్ని బౌద్ధులకే అప్పగించాలి. మహాబోధి మహావిహార్ని బౌద్ధులకు అప్పగించాలి.
ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి
బౌద్ధమే శరణ్యం, బౌద్ధమే శరణ్యం. అప్పగించాలి,
మహాబౌద్ధ విహార్ని బౌద్ధులకి
అప్పగించాలి.
జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్.
రక్షించుకుంటాం. మహాబోధి మహావిహారాన్ని పరిరక్షించుకుంటాం, పరిరక్షించుకుంటాం.
పరిరక్షించుకుంటాం,
మహాబోధి మహావిహారాన్ని పరిరక్షించుకుంటాం, పరిరక్షించుకుంటాం. మహాబోధి మహావిహారాన్ని పరిరక్షించుకుంటాం, పరిరక్షించుకుంటాం.
పరిరక్షించుకుంటాం.
మహాబోధి మహావిహారాన్ని పరిరక్షించుకుంటాం, పరిరక్షించుకుంటాం. మహాబోధి మహావిహారాన్ని పరిరక్షించుకుంటాం, పరిరక్షించుకుంటాం.
పరిరక్షించుకుంటాం, పరిరక్షించుకుంటాం.
ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి.
బౌద్ధమే బౌద్ధమే
అణ్వస్త్రాలు వద్దు, బౌద్ధమే ముద్దు. అస్త్రాలు వద్దు, బౌద్ధమే ముద్దు.
బౌద్ధమే ముద్దు,
అణ్వస్త్రాలు వద్దు, బౌద్ధమే ముద్దు. అణ్వస్త్రాలు వద్దు, బౌద్ధమే ముద్దు.
బౌద్ధమే ముద్దు.
మహావిహారాన్ని పరిరక్షించుకుంటాం, పరిరక్షించుకుంటాం. మహాబోధి మహావిహారాన్ని పరిరక్షించుకుంటాం, పరిరక్షించుకుంటాం. మహాబోధి మహావిహారాన్ని పరిరక్షించుకుంటాం, పరిరక్షించుకుంటాం. నమో బుద్ధాయ, నమో ధమ్మాయ.
బుద్ధగయ మహాబోధిని పరి.
నమో బుద్ధాయ. అందరూ ఈ విశాఖ మహాపట్నంలో the Buddhist Society of India Andhra Pradesh మరియు విశాఖ జిల్లా కమిటీ యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాదాపు శతాబ్ద కాలంగా బుద్ధగయలో ఉన్నటువంటి బుద్ధుడు జ్ఞానోదయం పొందినటువంటి ప్రదేశమైనటువంటి బుద్ధగయ మహావిహార్ మహాబోధి హిందూ మతోన్మాదుల మహంతుల కబంధ ఆస్థాలలో ఉంది. దీన్ని వెంటనే విముక్తి కలిగించి ఎవరైతే బౌద్ధులు ఉన్నారో దీని యొక్క నిర్వహణ బాధ్యతలు బౌద్ధులకు అప్పగించాలి. దీనికోసమని అనగారిక ధమ్మపాల తన యొక్క జీవితాన్ని అంతటిని కూడా దారపోశాడు. ఎక్కడో శ్రీలంక నుంచి వచ్చి భారతదేశంలో బుద్ధుడు పరివ్యాప్తి చేసినటువంటి బౌద్ధ ధమ్మాన్ని ప్రచారం చేస్తూ బుద్ధగయలో ఆయన జ్ఞానోదయం పొందినటువంటి ప్రదేశాన్ని గుర్తించి దీన్ని బౌద్ధులు మాత్రమే నిర్వహించాలనే ఒక పట్టుదలతో తన జీవిత చర్మాంకం వరకు ఆయన కృషి చేశాడు. కానీ ఆ కృషిలో కొంతవరకు మాత్రమే సఫలీకృతమయ్యాం. ఆ కృషి ఫలంగానే మనం బీటీ యాక్ట్ని నైన్టీన్ ఫార్టీ నైన్ సాధించుకున్నాం. కానీ అందులో సంపూర్ణ అధికారాలు మాత్రం బౌద్ధులకు ఇవ్వలేదు, కేవలం పాక్షికంగా మాత్రమే ఇచ్చారు. కానీ ఏ యొక్క మసీ ముస్లిం మసీదుని మనం చూసినా కానీ, ఏ వక్ఫ్ బోర్డు కానీ, ఏదైనా క్రిస్టియన్ మందిరాలను కూడా చూసినట్లయితే కేవలం క్రైస్తవులు, ముస్లింలు వాళ్ళకు సంబంధించిన వాళ్ళ మత పద్ధతుల్లో భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి ఆర్టికల్ ఇరవై ఆరు ప్రకారము ఏ యొక్క మత సంస్థలు ఆ యొక్క మతానికి సంబంధించినటువంటి గుళ్ళని, గోపురాలని, మసీదుల్ని, చర్చిల్ని పరిరక్షించుకుంటాయి. కానీ ఇదే విచిత్రం, ఈ భారతదేశంలో జ్ఞానోదయాన్ని ప్రసాదించి ఈ భారతదేశానికి దిశానిర్దేశం చేసినటువంటి తథాగత గౌతమ బుద్ధుడు జన్మించినటువంటి జ్ఞానోదయం పొందినటువంటి స్థలాన్ని హిందూ మతోన్మాదులు కబ్జా చేయటం అనేది చాలా దురదృష్టకరం. ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యానికి ఇది ఒక చీకటి రోజు. కాబట్టి ఆర్టికల్ ఇరవై ఆరు ప్రకారము మా మత సంస్థ అయినటువంటి బౌద్ధంలో ఉన్నటువంటి బుద్ధగయను బౌద్ధులకు మాత్రం అప్పగించాలి. దీనికోసం బీటీ యాక్ట్ని సవరించి అందులో article three subsection three అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఎప్పుడైనా ఏ యొక్క ప్రభుత్వ ఉద్యోగి కూడా కులాన్ని మతాన్ని ఆపాదించకూడదు. కానీ ఈ బీహార్లో కేవలం హిందూ అయినటువంటి అతనికి జిల్లా కలెక్టర్గా ఈ బోధగయ బాధ్యతలు అప్పగించడం అనేది చాలా దురదృష్టకరము, దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యని మేము ఖండిస్తూ ఈ బీటీ యాక్ట్ని రద్దు చేసి పూర్తి అధికారాలు మహాబోధి మహాబోధి మహా విహారకు సంబంధించినటువంటి ఈ యొక్క అధికారాలని కేవలం బౌద్ధులే నిర్వహించుకునేటట్టుగా మా మత సంస్థ అయినటువంటి బౌద్ధులకు సంబంధించినటువంటి ఏదైతే ఆల్ ఇండియా బౌద్ధ మహాసభ ఉందో దానికి అప్పగిచ్చేసారని కోరుతూ ఈ నెల పదిహేడవ తేదీన ఐదు లక్షల మందితో బీహార్లో ఉన్నటువంటి పాట్నా గాంధీ స్టేడియంలో మేము ఒక గొప్ప నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ నిరసన అనేది ప్రపంచ వ్యాప్తంగా గుర్తిస్తుంది. దానివల్ల భారతదేశంలో జరుగుతున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి నాయకులు ఈ దేశంలో ఉన్నప్పుడు ఈ విధంగా బౌద్ధాన్ని కూనీ చేస్తూ ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు బుద్ధుణ్ణి పొగుడుతూ అక్కడ ఉన్నటువంటి విదేశస్తులు అందరికి కూడా ఈ యొక్క బౌద్ధ ప్రతిమలు సమర్పించు మేము బుద్ధ భూమి నుంచి వచ్చామని చెప్పేసి బౌద్ధాన్ని అక్కడ చెప్పుకుంటూ ఇక్కడికి వచ్చి బౌద్ధాన్ని ఖననం చేసేటువంటి భాగంగా జరుగుతుంది. అంతేకాకుండా ఆ మహాబోధి మహావిహారంలో హిందువులకు సంబంధించినటువంటి విగ్రహాలను ప్రతిష్ఠించడం, దానికి అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల పలుకుబడిని ఉపయోగించుకోవటం, ఇవన్నీ.